Could be us. So back to what I was saying. Could, could, could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking and drinking injurious to health. Friends, నేను మీ Rajasekhar, common man of India. Friends, మరి ఇప్పుడు మీరు చూస్తున్నది మనకు తెలిసిన బోర్ హోల్స్ వర్టికల్ అంటే నిలువుగా వేస్తారని తెలుసు. మరి ఇది భూమికి సమాంతరంగా వేస్తున్నట్టు ఇక్కడ మనకు కనబడుతుంది. దీని గురించి మనము పరిశీలిస్తే జియో ఫైబర్కి సంబంధించిన వాళ్ళు వేస్తున్నట్టు తెలిసింది. అంటే భూమికి దాదాపు మూడు నాలుగు మీటర్ల లోతులో, తర్వాత ప్యారలాలుగా రెండు వందల యాభై మీటర్లు అంటే ఏడు వందల యాభై అడుగుల దూరం వరకు మన ఈ లైన్ వెళ్తున్నట్టుగా వీళ్ళు చెప్పారు. దీని గురించి చూడండి, మరి ఎంత దూరం పోయింది అనే విషయం కూడా మనకు తెలుస్తుంది తర్వాత మీటర్ చూసి. Okay, come on, enjoy.
ఫ్రెండ్స్, మీరు ఇప్పుడు చూస్తున్నది డిజిట్ ట్రాకర్ అనే మిషనరీ.
पाइप कहाँ है इधर
అంటే వారు వేసే లెవెల్ బోరింగు
दिखाता है उसमें
आ रहा है वो जो छोटा वाला बॉल है वो।
ఎట్లా నడుస్తుంది, ఏ పరిస్థితులు నడుస్తుంది అనే విషయాలు దీంట్లో చూసి మనం పరిశీలించవచ్చు.
वो क्या है ये है।
ఓకే, చూడండి ఒకసారి.
వెళ్ళిపోతాం దగ్గర ఎట్లా వెళ్తాం, బయటకు వస్తుంది, బయటకు వచ్చి.
ऋषि। हाँ,
इसको पूरा क्या बोलते हैं?
डिजिट ट्रैकर लिखा है ना ऊपर।
Digit tracker.
हाँ,
हाँ, ये
नीचे सेंसर लगा हुआ है उसको ट्रैक करने के लिए ये मशीन है।
अच्छा, ये घड़ी।